కాంగ్రెస్‌ని టార్గెట్ చేసావా?
టార్గెట్ ఏం లేదన్న, ఇష్యూ బేస్డ్గానే మాట మీకు చెప్పినా కదా, నేను అన్ని ఇష్యూ బేస్డ్గా మాట్లాడినా.
ఆ! ఓకే. <clears throat> హ్మ్. ఓకే.
నేను ఒక్కటి కూడా నేను నా పరిధికి మించి నా లైన్కి మించి ఒక్కటి కూడా మాట్లాడాలి.
ఓకే. సో, ఒక జర్నలిస్ట్‌గానే ప్రశ్నిస్తున్నావు తప్ప నీకేమీ లేదు.
ఏం చేయాలనో గది చేసిన. ఇది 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 కొత్తది కాదు, ఇది ఫస్ట్ది కాదన్న.
ఆ! రైట్. అంతే కదా! హ్మ్.
ఇది బీఆర్ఎస్ గవర్నమెంట్ని క్వశ్చన్ చేసిన, వీళ్ళని క్వశ్చన్ చేసిన.
అవును.
సరే, అప్పుడున్న పరిస్థితుల వల్ల అప్పుడు నల్లగొండ అట్లా ఉంది, కొంచెం తర్వాత మారింది, మార్పులు వచ్చినాయి.
అవును. హ్మ్.
నేను నా వల్ల మారిందని చెప్పను, దీనివల్ల కానీ ఒక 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 చైతన్యం వచ్చింది మన వాళ్ళకు, కొంచెం అదైంది.
హ్మ్. హ్మ్. అవును.
కానీ ఇది నువ్వు తీసుకోవాలి కదా, మరి ఇట్లా చేయలే కదా, నేను అలా చేసిన ఇట్లా వీడియో.
హ్మ్. అవును.
మరి నల్గొండ మంత్రులు, మరి నల్గొండలో ఉన్నటువంటి వాళ్ళు వచ్చి నా మీద దాడి చేయాలి కదా, ఎందుకు చేస్తలేరు, చేతగానోళ్ళు అంటావా మమ్మల్ని, సత్వం లేదంటావా మమ్మల్ని అని కొట్టాలి కదన్నా.
అవును. హ్మ్.
మరి వచ్చే వాళ్ళకు వాళ్ళు ఎందుకు కొట్టలే?
కొట్టాలిగా. అవును.
వాళ్ళు తీసుకున్నారు, వాళ్ళు రిసీవ్ చేసుకున్నారు, చేయాల్సిన చోట చేసుకున్నారు.
హ్మ్. నీ ఆవేదన అర్థం చేసుకున్నారు.
నాది అని కాదు, నాలాంటి ఎంతో మంది బిడ్డలు కదా.
అంతే కదా! అవును. ఎంతోమంది.
ఇప్పుడు మీరు మాట్లాడుతురన్న, మిమ్మల్ని చూసే వాళ్ళు లక్షల మంది కోట్ల మంది ఉంటారు.
యెస్. అవును. అవును. అవును.
ఇప్పుడు అందరి గొంతుకైనా నువ్వు మాట్లాడుతావు తప్ప నీ సొంత అభిప్రాయాలు ఏమి ఉండవు.
అంతే కదా!
ఇప్పుడు నాది కూడా, నా వర్షన్ కూడా నా సొంత అభిప్రాయం ఏమి ఉండదు. ఎంతో మంది మిత్రులు నాకు చెప్తేను, అన్న ఇది చెప్తే బాగుంటుంది, నీ నోటితో చెప్తే పది మందికి తెలుస్తుంది, మేము చెప్పలేమని చెప్పేది మనం చెప్తుంటాం తప్ప మన సొంత అభిప్రాయాలు నా ఇంట్లో పంచాయతీ తీసుకుపోయి నేను యూట్యూబ్లోనో లేకపోతే ఛానల్లోనో పేపర్లోనో పెట్టి పెట్టను.
హ్మ్. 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 ఓకే.
నా సొంత అభిప్రాయం ఉండదన్న. నాకు ఇదే రేవంత్ రెడ్డి గారు కాల్ చేసి బెదిరించి తిట్టారు.
ఆ!
నేను ఒక వీడియో ఒకటే ఇప్పుడు పీసీసీ అయిన కొత్తలో, అంటే నేనేం దాన్ని పర్సనల్గా పెట్టుకొని చేసిన ఇదంతా ఏమి ఉండదు నాకు.
ఎప్పుడు? ఆ! ఓకే.
ఆ ఆ రోజుకి సరే ఆయన ఆవేశమో ఏదో జరిగిందో ఎక్కడో అయిపోయింది అయిపోయింది కేసు పెట్టిరు.
<clears throat>
మళ్ళీ ఆ కేసును ఎదుర్కొన్నా, కోర్టుకు పోయినా, నేను ఎక్కడ ఎక్స్పోజ్ చేసుకోవాలి, నేను కూడా చేసుకోవాలి అందరి లెక్క, నాకు కేసులు ఉన్నాయి కేసులు ఉన్నాయని.
ఆ! అవును.
ఇదే మన బేగం బజార్ కేసులో శ్యామల కిరణ్ రెడ్డి
హ్మ్.
ఆయన కేసు పెట్టిండు నా మీద.
ఓకే.
శ్యామల కిరణ్ రెడ్డి కావచ్చు, ఆ నిజామాబాద్ ఎమ్మెల్సీ కొత్తగా ఇచ్చారు చూసిన, ఆయన పేరు ఏం పేరు మన గౌడ్, మహేష్ కుమార్ గౌడ్, వీళ్ళు కేసు పెట్టారు.
హ్మ్. హ్మ్. ఓకే.
బేగం బజార్లో కేసు అయింది, పోలీసు వాళ్ళు పిలిచారు, రెండు మూడు సార్లు పిలిచారు, నా స్టేట్మెంట్ తీసుకున్నారు, కోర్టుకు వెళ్ళినా అటెండ్ అయినా, కేసు క్లోజ్ చేసుకున్నాం, వచ్చినాం.
హ్మ్.
నేను నేను నా నా మీద చాలా జరిగినాయి ఇట్లాంటివన్నీ.
అచ్చా!
బీజేపీలో కూడా కొన్ని అక్కడక్కడ పెట్టారు మిత్రులు, అది కూడా ఎదుర్కొన్నా చేసినాం.
ఓకే.
కానీ గిట్ల ఇటాకులు మట్టుకు ఎవరు చేయలే.
హ్మ్.
ఇది ఇలా గవర్నమెంట్ వచ్చినాక మరి ఎందుకు ఇది ఇలాంటి దాష్టికాలకు పాల్పడుతున్నారు?
హ్మ్.
సపోజ్ శంకర్ అంటూనే క్లోజ్ చేసిరన్న, ఇంకా ఇంకా ఆగిపోతుందా ప్రశ్నించడం?
ఎందుకు ఆగిపోతది?
ఒక బిఎస్ లేడా, ఇంకొక అన్న లేడా, ఇంకొక అన్న లేడా, ఎంతమంది కొట్టుకరారు ఇట్లా ప్రశ్న.
అదే. సరే. జర్నలిజం అంటేనే ప్రశ్నించడం. అదెక్కడ ఆగుతది? అదొక పెద్ద అదొక పెద్ద వ్యవస్థ కదా!
నువ్వు నువ్వు మనం వ్యవస్థను క్లోజ్ చేద్దామని చెప్పేసి మీరు ఎంత ప్లాన్గా చూడొచ్చు అన్న, సీసీ కెమెరాలు కూడా పైకి వెళ్ళి నా క్యారెక్టర్ని అసెస్ చేసేటటువంటి విధంగా ప్రయత్నాలు చేశారు.
ప్రపంచం అంతా ఉన్న వ్యవస్థ అది. హ్మ్. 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 అవునా? అదే అమ్మాయిల్ని నువ్వేదో అన్నావని అందుకే గొడవయిందని.
అంత దుర్మార్గంగా నేను నాతో పాటు పనిచేసిన ఎంతోమంది యాంకర్లు ఉన్నారు, వాళ్ళు ఎవరినైనా అడగండి మీరు, మీరు అందరికీ నేను మూడు సంవత్సరాలు ప్రధానంగా పనిచేసిన, నేను ఎవరితోనూ కూడా ఎలాంటి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉండదు.
హ్మ్. అవును. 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 నాకు తెలుసు కదా నువ్వు వ్యక్తిగతంగా నాకు బాగా తెలుసు కదా. అవును.
నేను చాలా ఉమెన్ ఫ్రెండ్లీ ఉంటా, నేను అందరినీ మంచిగా మాట్లాడతా, జోయల్గా మనం ఫ్రెండ్స్ మాట్లాడి మాట్లాడుతాం అంతా ఉంటా తప్ప నేను ఎవరిని అరెస్ట్ చేయడం కానీ నా నా రికార్డు లేనే లేదు.
అవును.
మీరు అట్లా ఎంత చేసుకున్నా కానీ దొరకదు కూడా.
ఉమ్, ఉమ్,
వీళ్ళు ఇట్లాంటి ప్రయత్నాలు చేసిరన్న వన్ మంత్ నుంచి ఊర్లోకి వెళ్ళి వీడికి ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా పోయిర్రు, ఊర్లోకి పోయి వీనికి ఏమైనా కేసులు ఉన్నాయా, వీనికి ఏమైనా ఇది ఉందా, ల్యాండ్ పంచాయతీలు ఉన్నాయా, ఇవి ఉన్నాయా, వీనికి వీని మా కాలేజీకి సంబంధించినటువంటి వాటిలో కూడా కొంత ఎంక్వైరీ చేసి వీనికి ఏమైనా ఉన్నదా, ఎట్లన్నా నేను ఇరికి వచ్చా, మరి ఇంత ఉంటుందా, వాడికి ఏం దొరకలేదు అన్న.
ఉమ్. అవును, ఊరు కూడా నాంపల్లి కూడా వెళ్ళిల్లా? ఓకే. ఆ, కాలేజీలో కూడా. ఆహా. బా.
తిరగకపోతే అప్పటికప్పుడు పాపం ఎవరినో ఇద్దరు అమ్మాయిలు తీసుకొచ్చి ఏదో వెనక గుద్దినట్టు చేసి పాపం వాళ్ళ లైఫ్లో ఆగమయ్యేది తప్ప వీళ్ళకి ఏముండదు.
ఉమ్,
వీళ్ళ రాజకీయ జీవితంలో వీళ్ళ దాంట్లో ఒక ఇద్దరు ఆడపిల్లల్ని బలి పశువులను చేసేస్తున్నారు, అంతకుమించి ఏం లేదు.
ఉమ్, ఉమ్.
మీరు
ఇప్పుడు ఆ అమ్మాయిల మీద ఏమైనా కేసు ఉందా? వాళ్ళు అరెస్ట్ చేశారా?
ఇంకా తెలియదు అంటే మనం అయితే ఇచ్చే కాడికి ఇచ్చినాం, సీసీ వీడియోలు ఇచ్చినాం, అన్ని ఇచ్చినాము.
ఆ,
ఇక వాళ్ళు మీరు చూస్తుండొచ్చు, మన కార్లో మనం కెమెరాలు పెట్టుకొని మనం మూవ్ అయినాక వాళ్ళు అక్కడే వెయిట్ చేస్తూ ఉన్నారు.
అవును అవును అవును.
మీరు అంతకుముందు వీడియోని కూడా చూస్తే అబ్జర్వ్ చేస్తే ఒక ఒక స్కూటీ మీద ఒక అమ్మాయి ఒక అబ్బాయి వచ్చి, ఇంకొక స్కూటీ మీద ఇంకొక అమ్మాయి అబ్బాయి వచ్చి ఆ స్కూటీ మీద ఉన్న అమ్మాయిని ఈ స్కూటీ మీదకి ఎక్కించి వీళ్ళిద్దరు వెళ్ళిపోతారు. ఇదంతా సీసీ కెమెరాలో రికార్డ్ అయింది, అంతా మనం పెట్టినాం, అన్నీ మన ఛానల్ ద్వారా పెట్టినాం, పబ్లిక్ వదిలేసినాం, మిత్రులు ఎవరితో అందరికి పంపించినాం.
ఓకే. ఉమ్,
ఇవన్నీ ఉన్నాక కూడా వాళ్ళు ఇంకా పోలీసు వాళ్ళు యాక్షన్ తీసుకోవట్లే.
ఓకే.
హాస్యాస్పదం ఏంటంటే ఇక నాకు ఇక్కడ నోస్ సర్జరీ అయింది, సర్జరీ అయింది నిన్నటిదాకా నాకు ఈ హోల్స్లో మొత్తం అది బ్లాక్ చేసి పెట్టారు లేకుండే.
ఆ, అయినో అయినో అవును అవును. మాట్లాడడానికి లేదు కదా అసలు. అవును.
నిన్ననే నేను మళ్ళీ అక్కడ డ్రెస్సింగ్కి వెళ్ళి యశోదాకి వెళ్ళి అవి తీయించేసిన దీంట్లోకి వెళ్ళి అవి ఫార్టీ ఎయిట్ అవర్స్ నీడ్ అంట అది ఉండాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు మనకు చెయ్యి ఏదైనా ఇరిగితే పట్టి వేస్తారు కదా, సో అట్లా అది డిస్టర్బ్ కాకుండా ఈ డిస్టర్బ్ అయిన దానికి డిస్టర్బ్ కాకుండా పట్టి పెట్టి అది పెట్టారు.
అవును అవును. ఓకే.
అది తీసినాక కొంచెం నేను జర మీతో మాట్లాడగలుగుతున్నాను.
అవును అవును అయిను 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 కరెక్ట్.
నేను నిన్నటి వరకు అయితే నాకు నోటితోనే గాలి తీసుకోవాలి, నోటితోనే అది చేయాలి.
ఆ,
ఏదన్నా తినాలన్నప్పుడు మింగినప్పుడు మనం మళ్ళీ శ్వాస తీసుకోలేము కదా, సో అట్లా సఫర్ అయినాం.
ఉమ్. ఇప్పుడు ఏం కేసు పెట్టారు? ఇది హత్యాయత్నమే కదా?
పెట్టలేదంట, పెట్టలేదు.
త్రీ not seven పెట్టాలి కదా?
త్రీ not seven పెట్టకుండా మిగతా సెక్షన్లు ఏవో రెండు మూడు పెట్టారంట, నేను కూడా చూడలేదంట.
అదేంటి ఏం పెడతారు త్రీ not seven కాకుండా?
ఇక వాళ్ళకు మరి అంటే చనిపోతే పెడతారు కావచ్చు ఇట్లాంటివన్నీ. మరి మరి పోలీస్ వాళ్ళకు ఇంకోటి మన పిల్లలు కూడా ఆ రోజు అటాక్ అయినప్పుడు పోతే అసలు ఎక్కడ కూడా పిల్లల్ని మన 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 కేసుని తీసుకోలేదు స్టార్టింగ్లో. సిఐ గారు నైట్ వచ్చి నైట్ టైంలో వచ్చి పిఎస్కి వచ్చి మరీ ఉన్నారంట.
ఉమ్,
అంటే బేసిక్గా ఏదన్నా కేసు అయితే నైట్ పోలు ఎస్ఐ సిఐ రారు, ఎవరు రాసియండి రేపు పొద్దుగాల చూసుకుంటాం అంటారు.
అవును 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 అవును.
వాళ్ళు వచ్చి ఎంతసేపు మనమే అటాక్ చేసినటువంటి వాళ్ళ వర్షనే వింటున్నారు కానీ మన వర్షన్ వింటలేరు, మన కంప్లీట్గా తీసుకోలేదు.
ఇప్పుడు వాళ్ళు కూడా కేసు పెట్టారు నీ మీద, ఆ అబ్బాయిలు కూడా?
అదే ఇప్పుడు ఆ అమ్మాయితోని పెట్టి ఇట్లా మమ్మల్ని అరెస్ట్ చేసిర్రు అన్న విధంగా పెడదామని ప్లాన్ చేశారు ఫస్ట్.
ఆ, ఆ, ఆ!
మమ్మల్ని ఫస్ట్ స్టార్టింగ్లో మన పిల్లలు అక్కడికి వెళ్తే వేరే కంప్లైంట్ చేయనిక వాళ్ళని అట్లే అన్నమాట, మీరే గుంజిరంటగా మీరే అది చేసిరంటగా అన్నట్టు కొంచెం పోలీసు వాళ్ళు ధమకిచ్చే ప్రయత్నం చేసారు.
అవును. అవును. ఆ! ఓకే.
వాళ్ళు కూడా ఇల్లే సార్ మా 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 చెల్లెలని అబ్యూజ్ చేసిరు అన్నట్టుగా చేసిరంట ప్రయత్నం.
ఆ!
కానీ తెల్లారినాక మన వాళ్ళు ఏం చేసారు, నైట్ ఇక అమ్మ ఇది ఎట్లా అవుతుందని చెప్పేసి మొత్తం సీసీ కెమెరాలు మన ఆఫీస్ చుట్టుముట్టు అన్ని సీసీలు ఉన్నాయి.
ఆ! ఆ!
మన లక్ ఏంటంటే మన ఆఫీస్ చుట్టుముట్టు ఉన్న అన్ని సీసీ కెమెరాల పరిధిలోనే జరిగింది వ్యవహారం అంతా.
అది.
కాబట్టి మనం అంతా పిన్ టు పిన్ మనం ప్రపంచాన్ని చూపించగలిగింది.
హ్మ్.
లేకపోతే వీళ్ళు అనుకున్న టార్గెట్ రీచ్ అయ్యేవాళ్ళు, ఈజీగా రీచ్ అయ్యేవాళ్ళు.
ఈజీగా అయిపోయేది. ఇన్ని కెమెరాలు ఉంటాయని ఊహించలేదేమో.
ఊహించకుండా లేకపోతే ఇంక వాళ్ళు ఏమనుకున్నారు తెలియదు.
ఓకే. ఓకే. ఓకే.
సో అట్లా అదంతా అయింది. ప్లస్ పక్కన ఉన్నటువంటి ఒక కూరగాయలు అమ్మేటువంటి ఆవిడ కూడా చూసి చెప్పింది, తప్పు అసలు బండి అప్పుడే మూవ్ అయింది, వాళ్ళే వెనకంగా వచ్చారు, వాళ్ళే షో చేసిర్రు, వాళ్ళే చేసారు అని ఆమె చెప్పింది.
హ్మ్. ఆమేనా వన్ ఆహ్, హండ్రెడ్‌కి కొట్టింది ఫోను?
చెప్పి ఆమె వాళ్ళు అపార్ట్మెంట్లో ఇంకొక ఆవిడ ఉందంట, నేను పోలేదు ఇంకా ఆవిడ దగ్గరికి.
ఆ! <coughs> అచ్చచ్చ! ఆ! ఆ! ఆ!
సో వాళ్ళు తప్పు అసలు ఆ అమ్మాయిలదే, వాళ్ళే వచ్చారు అని చెప్పేసి ఇంకా వాళ్ళే అదయ్యారు. దాంతో ఇంక వీళ్ళు అప్పుడు కేసు ఫైల్ చేసి ఆ ఇద్దరిని అరెస్ట్ చేసారు.
ఆ! ఓకే.
అమ్మాయిని అరెస్ట్ చేయలే, కొట్టిన వాళ్ళు దాడికి అటాక్ చేసి అమ్మాయిని వదిలేసి మళ్ళీ అమ్మాయిలకి ఏదో ఫార్టీ వన్ సిఆర్పిసి ఇచ్చినామని చెప్పారంట.
అది అమ్మాయిని వదిలేసారు గదా!
కానీ అది ఎంతవరకు అయిందో నేను ఇక పోలేదు మళ్ళీ మనం అది.
ఆ! ఏం లేదు. ఆ!